హాయ్ అండి, welcome to GrandMa channel. ఇదేంటో మీకు తెలుసా అండి? ఇది ఆయుర్వేదంలో మెయిన్గా యూజ్ చేస్తారనమాట. దీని పేరు వచ్చేసి పునర్నవి, గంజేరాకు అలా పిలుస్తూ ఉంటారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కటి పిలుస్తూ ఉంటారు. సో మేమైతే గంజేరాకు అంటాము. ఇది మొత్తం గార్డెన్లోనే ఉందండి, ఇప్పుడే ఫ్రెష్గా వచ్చిందనమాట.
వైట్ది.
దీంట్లోనే ఇంకోటి ఉంటుంది పింక్, ఇదేమో వైట్ది వచ్చింది, వైట్ గంజేరాకు. సో ఇప్పుడు దీంతో ఏం చేస్తామో తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే అమ్మమ్మ తాతయ్య దీన్ని కట్ చేస్తున్నారు. అవును, తాతయ్య కట్ చేస్తున్నారు. ఇది కూడా అదే, కొంచెం ఇది ముదిరిందండి, ఇదేమో లేతాకు.
అన్నావుగా. ఇదిగోండి, దీంతో మనం ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. చూసారుగా ఎంత బాగుందో, లేతగా ఉంది. ఇది మా గార్డెన్లోనే ఉన్నది. తీసామండి, వేర్లతో సహా తీసాం. చాలా ఉపయోగపడుతుంది. పునర్నవి అని ఎందుకన్నారంటే, పాడైపోయిన మన అవయవాలు, అదే కిడ్నీ ఉంటుంది కదండి, దానికి చాలా ఉపయోగపడుతుంది. దీన్ని జ్యూస్ కానీ ఈ ఆకులు కానీ, అంటే డాక్టర్ కాదర్వల్లి గారు అయితే దీని గురించి ప్రత్యేకంగా చెప్తారు. కాబట్టి మనం కూడా ఇది దొరికినప్పుడల్లా ఉపయోగించుకుందాం. నేనైతే ఇప్పుడు పచ్చడి చేద్దామని ఇలా ఒలుస్తున్నామండి. శుభ్రంగా కడిగి ఇదిగోండి ఆరబెట్టాం, తడి లేకోకుండా ఆరబెట్టాం. పచ్చడి చేద్దాం, అది చేసేటప్పుడు చూపిస్తే. ఇప్పుడైతే ఆకు ఒలుస్తున్నాం. ఇదిగోండి గంజేరు కాడని ఇలా ఒలిసాము. ఇదిగోండి ఈ కాడలతో కూడా వేసుకోవచ్చు, లేతదే కదా. ఇలా ఒలిసి ఇదిగోండి మనం ఇప్పుడు పచ్చడి చేయడానికి ఎండుమిరపకాయలు తీసుకున్నాం. ఓ 15 కాయలు అయితే తీసుకున్నాం. అంటే మనం కారానికి తగ్గట్టుగా తీసుకోవాలి. అలాగే టమాటా ఒక 3 కాయలు అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఇదిగోండి ధనియాలు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, మనకు కావాల్సింది సరిపడా ఉప్పు, వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, ఇంతే చట్నీ చేసుకున్నాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి మనం మిరపకాయలు వేపుకున్నాం. ఈ కడాయిలో ఆయిల్ వేసాము చూడండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసేస్తాం.
ఈ ఆకుకూరలు ఎప్పుడైనా పచ్చడి చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం పచ్చిమిరకాయ వాడకూడదు, ఎండుమిరపకాయలు వాడాలి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఆ పచ్చిమిరకాయ గ్రీన్గా ఉంటుంది, ఇది గ్రీన్గా ఉంటుంది కాబట్టి మనకు కొంచెం కడుపులో అంటే తిన్నప్పుడు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇప్పుడు ధనియాలు కూడా వేస్తున్నాను, ఈ 2 స్పూన్లు. ధనియాలు కూడా వేగినాయి. ఇప్పుడు కొంచెం 1 స్పూను జీలకర్ర, వెల్లుల్లిపాయలు కూడా దీంట్లో వేసేస్తాం. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదండి. ఈ వెల్లుల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత మనం బౌల్లో తీసేసుకుందాం. 2 స్పూన్లు ఆయిల్ వేసి స్టవ్ వెలిగించి ఇగోండి ఈ 3 టమాటాలు దీంట్లో వేసేద్దాం.
టమాటా ఇలా మగ్గుతుంది కదండి. ఇప్పుడు మనం చింతపండును ఈ గంజరాకు పెట్టుకుందాం. ఆకు వెంటనే పెట్టేయకూడదండి, ఈ చింతపండు కొంచెం మగ్గాలి, అప్పుడు తర్వాత ఆకు పెట్టాలి. ఇప్పుడు గల్లుప్పు కూడా వేసుకుందాం.
కొంచెం టమాటా బాగా మగ్గాలంటే ఇలా ఉప్పు వేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు మగ్గినాయి కదా టమాటాలు. ఇప్పుడు వచ్చి ఇవి ఆకు పెట్టేద్దాం. ఇలా సిమ్లో కొంచెం మగ్గనిద్దాము. ఆ తర్వాత వచ్చేమో రోలు ఉన్న వాళ్ళు రోట్లో నూరుకోవచ్చు, మిక్సీ కూడా పట్టుకోవచ్చు. మిక్సీలో అయితే మెత్తగా అవుతుంది. ఇదిగోండి ఫ్రెష్గా ఉన్నప్పుడు ఇలా వాటర్ వస్తుంది, అంటే తోటకూర లాగానే వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా అయిపోయిన తర్వాత మనం పచ్చడి చేసుకుందాం. బాగా వాటర్ అంతా ఎగరాలి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నిల్వ పచ్చడి కూడా పట్టుకోవచ్చు.
మా గార్డెన్లో చాలా అంటే చాలా చాలా వచ్చింది. అసలు మనం ఏమి వేయవసరం లేదు. సంవత్సరం సంవత్సరం వర్షం పడగానే దానికి అదే అంత వచ్చేస్తుంది. పప్పులో పెట్టుకోవచ్చు. మన ఛానల్లో పప్పులో పెట్టిన వీడియో కూడా ఉంది, చూడండి. పప్పు దీన్ని ఏమంటారు, గంజేరుకాడ పునర్నవి చాలా ఉపయోగం ఉందండి. మీరు చూడండి, డాక్టర్ ఖాదర్వల్లి గారు వీడియోలు చూడండి, చాలా చాలా ఉపయోగం ఉంది. మంత్రి సత్యనారాయణ గారు కూడా చెప్తారు. ఇది ఈ కాడల్ని ఎండబెట్టుకొని పొడి చేసి దాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు మనం. పప్పులో ఇంకా బాగుంటుందండి, చాలా బాగుంటుంది పప్పులో, తోటకూర కన్నా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా మనం దగ్గరికి వచ్చిన తర్వాత ఆపేసి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే ఇదిగో మిరపకాయలు ఇవన్నీ ఆరిపోయినాయి. ఈ చింతపండు కూడా అండి, టమాటాలు ఉడికిచ్చేటప్పుడు చింతపండు కూడా ఉడికిచ్చాము. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇది కొంచెం చల్లారాలి. అయితే పప్పులు అవన్నీ వేసుకుంటారండి, శనగపప్పు అవి కందిపప్పు వేయట్లేదు నేను. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. దీంట్లోనే కొంచెం గళ్ళుప్పు మనకు సరిపడా, టేస్ట్ సరిపడా. ఆల్రెడీ దాంట్లో వేసాం కదా టమాటాల్లో. అయితే పోపు పెట్టట్లేదు, ఇలాగే బాగుంటుంది. పోపు పెట్టి వేసుకోవచ్చు, ఎవరికి ఇష్టమైతే అలా అలా చేసుకోవచ్చు. పోపు అయితే పెట్టట్లేదు.
ఫైనల్గా ఆకింద అక్కడ ఉడికింది కదండి టమాటాలో, అది కూడా పెట్టేసాము. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. ఫైనల్గా పునర్నవి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
అమ్మమ్మ పచ్చి ముద్ద చాలా బాగుంది అమ్మమ్మ. Thank you అమ్మమ్మ, చాలా టేస్ట్గా ఉంది.
Subscribe.
Please like, share and subscribe my grandma channel.